ఈరోజు మామిడి రైతుల పరిస్థితి ఒక విధంగా చెప్పాలంటే అగమ్య గోచరంగానే ఉంది ప్రస్తుతం వరకు. ఎందుకంటే ఈ సంవత్సరం చాలా కాలం అత్యధిక వర్షపాతం నమోదు చేసుకున్నాము. కొన్ని ప్రదేశాల్లో నల్ల పొలాల్లో పండించిన తోటల్లో తేమ కూడా ఆరలేదు. గరుగులు లేకపోతే శాండీ లోమ్ సాయిల్స్లో పండించిన వాటిలో మాత్రమే ఇప్పుడు కొంచెం పూతలు వచ్చే ఊహాజనితంగా ఉన్నది. మామిడి పూతలు రావాలి అంటే దానికి స్ట్రెస్ అనేది కావాలి. ఈ స్ట్రెస్ అనేది ఏంటంటే వాతావరణంలో ఉండే ఉష్ణోగ్రతల వలన, లేకపోతే భూమిలో నీటి పొరలు తగ్గడం వలన స్ట్రెస్, డ్రౌట్ అనేది ఏర్పడినప్పుడే మొక్కలు పూతకు వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మహబూబ్ నగర్, నల్గొండ, మెదక్, వరంగల్ జిల్లాలు కనుక గమనించినట్టయితే ఈ జిల్లాల్లో ఎక్కువగా మొక్క పెరుగుదలని నియంత్రించడం కోసము ఈ కుల్తార్ అనే మందుని ఎక్కువగా వాడుతున్నారు. కాకపోతే రైతులు ఏంటంటే అత్యుత్సాహంతో, అంటే నవంబర్ డిసెంబర్లో వచ్చే పూతల్ని అక్టోబర్లోనే పూతలకి తీసుకొస్తే డిసెంబర్ జనవరిలోనే మామిడికాయ అమ్ముకోవటానికి వీలయ్యే విధంగా జూన్లోనే ఈ సంవత్సరం కుల్తార్ అనే మందును వాడారు. ఈ విధంగా వాడటం, వర్షాలు ఎక్కువ అధికంగా పడటం వలన ఏమైందంటే ఆ మందు ఈ సంవత్సరం చాలా వరకు కొన్ని చోట్ల పనిచేసింది, ఎక్కువ సమయ ప్లేసులలో పని చేయలేదు ఈ సంవత్సరం. ఈ ఉష్ణోగ్రతలు కూడా మనని ఆడిస్తూ వస్తూ ఉన్నాయి. నవంబర్లో చలి వస్తుంది అనుకున్నాము, నవంబర్లో చలి లేదు. డిసెంబర్ మొదటి 2 వారాలు కూడా చలి లేదు. అదే డిసెంబర్ చివరికి వచ్చేవరకు చలి వచ్చింది. ఈ చలి రావడం వలన ముఖ్యంగా లైట్ సాయిల్స్లో ఉన్న మొక్కలు అధిక సాంద్రతలో వేసినవి కావచ్చు, లేకపోతే ఎకరానికి 20-30 చెట్లు ఉన్న మహావృక్షాలైనా కూడా ఈ చలికి మార్పు కనిపిస్తూ ఉన్నదన్నమాట. ముఖ్యంగా మామిడి కొమ్మల ఆకులు గిన గమనించినట్టయితే ఈ ఆకులు ముందుకు పొడుచుకొని కనిపిస్తూ ఉంటాయి, ప్రతి కాలంలో కూడా ముందుకు ఉంటాయి. ఎప్పుడైతే పూతకి వచ్చే దశ కనిపిస్తుందో ఈ ఆకులు వెనక్కి వెళ్ళిపోయి ఆ మధ్యలో ఉన్న బొడ్డె అనేది ముందుకు వస్తుంది.
ఈ ముందుకు వచ్చిన ఎమ్మటే చాలామంది రైతుల్లో ఉన్న ఉపోహ ఏంటంటే, నీళ్లు ఇచ్చేస్తే ఇందులో ఉన్న ఫ్లవర్ వచ్చే హార్మోన్ చెట్టు మొత్తానికి వ్యాపించి ఒక్కసారిగా పూతలు వస్తాయి అన్నది ఒక ఊహాజనితం అన్నమాట. అది ఆ విధంగా కాకుండా మనం పూ మొగ్గలు బయటికి వచ్చే ముందే, అంటే బొడ్డెలు అంటాం మనం తెలంగాణ భాషలో, ఈ బొడ్డెలు బయటికి వచ్చే ముందే మనం కానీ వేప నూనె, అదేవిధంగా రాగి ధాతు శిలీంద్రనాశిని మందులను కానీ పిచికారీ చేసుకున్నట్టయితే ఈ చెట్ల పైన ఉన్నటువంటి పురుగులు, దోమ, ఈగ అంతా కూడా నశిస్తాయన్నమాట. ఈ సమయాల్లో జనరల్గా ఏమవుతుంది అంటే మనకి బొడ్డె ముందుకి సాగకుండా అత్యల్పంగా ఉన్నటువంటి ఉష్ణోగ్రతల వలన బొడ్డె ముందుకు సాగదనమాట. ఆ బొడ్డెను ముందుకు సాగ తీసినప్పుడే దాంట్లో స్త్రీలింగ పుష్పాలు ఎక్కువగా ఉంటాయి, పురుష పుష్పాలు తక్కువగా ఉంటాయి. అప్పుడే కాపు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా ముందుకు రావడానికి ఏంటంటే మనకి ఈ సేంద్రియమైందనే చెప్పుకోవచ్చు. ఇది ఒక హార్మోన్, ఇదేమి రసాయనం కాదు. ఈ హార్మోన్ అనేది నాఫ్తలీన్ ఎసిటిక్ యాసిడ్ అనేది మనకి బజార్లో లభ్యమవుతుంది. 1 గ్రాము మందు, 1 గ్రాము ముందు కొంచెం స్పిరిట్లో కలిపి దానిని 100 లీటర్లలో కలిపి మనం పిచికారీ కనుక చేసుకున్నట్టయితే ఆ చిన్న బొడ్డెలాగా ఉన్న పూల మొగ్గ ఒక అడుగు అడుగున్నర వరకు కూడా సాగే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా పొడుగ్గా సాగినప్పుడు దాని చివరి భాగంలో అన్నీ కూడా ద్విలింగ పుష్పాలు, స్త్రీ పుష్పాలు ఎక్కువగా ఉండటం వలన మనకి ఆ ప్యానికల్ అనేది ఒక ద్రాక్ష గుత్తులాగా వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. ఆ టైంలో మీరు గిన నీళ్ళు ఇచ్చినట్టయితే అప్పుడు చెట్టు నుంచి, భూమి నుంచి తీసుకున్న ఆహార పదార్థాలన్నీ కూడా చెట్టు మొత్తం వ్యాపించడం వలన చెట్టు మొత్తం కూడా ఒకేసారి పూతగా రావడానికి అవకాశము ఉంటుందన్నమాట. దఫాదఫాలుగా కాకుండా ఒక్కసారిగా పూత రావడానికి ఈ నీరు ఇవ్వటం దోహదపడుతుంది. బొడ్డెలు కనపడంగానే మీరు నీళ్లు ఇచ్చినట్టయితే బొడ్డెలు పూ మొగ్గగా అయినా మారవచ్చు, లేకపోతే ఆకు మొగ్గగా అయినా మారవచ్చు, లేకపోతే ఈ రెండు మిక్స్డ్ ఆకులు పూలు కలిసి కూడా రావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ విధంగా పొడుగ్గా సాగిన తరువాత ఈ పుప్పొడి రేణువులు ఫలదీకరణం చెందుకోవటానికి వీలుగా మనకి బోరాన్ అనే మందు దొరుకుతుంది. న్యూట్రియంట్, ఇది రసాయనం కాదు, న్యూట్రియంటే. ఈ న్యూట్రియంట్ని 1.5 గ్రాములు 1 లీటర్ నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే, లేకపోతే నాఫ్తలీన్ ఎసిటిక్ యాసిడ్ 1 గ్రాము 100 లీటర్లో కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే చెట్టు నిండా విరగ కాయటానికి అనుకూలంగా ఉంటుంది.
ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ సంవత్సరం దిగుబడులు బాగా ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ సంవత్సరం ఒక విధంగా చెప్పుకోవాలంటే పూతలు ఇవన్నీ కూడా లేట్ అయ్యాయి, ఆలస్యంగానే జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ కానీ దక్షిణ తెలంగాణ జిల్లాలలో ఇటువంటి పరిస్థితులు ఇప్పుడు గమనిస్తున్నాము. కానీ 80% ఈ వాతావరణ పరిస్థితుల్లో ఈ సంవత్సరం మామిడి పూతకు వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నది. వచ్చిన తర్వాత సంరక్షించుకోవటం అన్నది మన బాధ్యత. మామిడి చెట్లు మాత్రం వాటి పని పూర్తి చేస్తాయి, వచ్చిన పూతని మనం సంరక్షించుకోవాలి. దాన్ని ముఖ్యంగా ఏంటంటే వేప నూనె 10,000 ppm కానీ 15,000 ppm కానీ 1 నుంచి 2 మిల్లీ లీటర్లు నీటిలో కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ తామర పురుగులు కానివ్వండి, తేనె మంచు పురుగులను కానీ శుభ్రంగా నివారించుకోవచ్చు. దానివల్ల ఏంటంటే రసాయనాలు లేని, అంటే ఎటువంటి రసాయనాలు లేనటువంటి పండ్లని మనం తెలంగాణ రాష్ట్రం నుంచి బ్రాండ్ ఇమేజ్ కింద మనం పండించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.